సిరిపుర గ్రామం. అక్కడ నేను సర్పంచ్గా, మా భార్య సర్పంచ్గా చేసింది. నేను అక్కడ ఎంపీటీసీ చేసిన. ఒక 25 సంవత్సరాలుగా పార్టీలో కార్యకర్త నుండి పార్టీ నాకు ఏ పని చెప్తే ఆ పని చేసుకుని పోతున్న సందర్భంలో ఈరోజు మునుగోడు నియోజకవర్గానికి ఎన్నికల ఇన్ఛార్జిగా నియమించడం, మీ అందరినీ కూడా కలుసుకునే అదృష్టం నాకు కలిగింది. ఇదేమున్నా పార్టీ ద్వారానే, పార్టీ లేకుంటే నేను మిమ్మల్ని వచ్చి కలుస్తుంది కాదు. అయినా మన తెలుగుదేశం పార్టీ గొప్పదనం గురించి చెప్పాలంటే బడుగు బలహీన వర్గాల గురించి, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం ఇచ్చేసేసేసి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 3-4 నెలలకు ఒక ముఖ్యమంత్రి మారుతున్నటువంటి పరిస్థితుల్లో మరి అన్న నందమూరి తారక రామారావు గారు ఒక బ్రహ్మముహూర్తంలో పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి పార్టీ పెట్టినట్టు కానిచెల్లి ఇప్పటి వరకు కూడా రాజకీయాల్లో ఒక పెనుమార్పు తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రాజకీయాలని ప్రజలకు దగ్గర చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. దానిలో భాగానే మరి ఇప్పుడు మన జాతీయ పార్టీ అధ్యక్షులు పెద్దలు మన నారా చంద్రబాబు నాయుడు గారైతే ఒక ప్రపంచ స్థాయి నాయకుడు. ఆయనను చూసి ప్రపంచమే నేర్చుకుంటున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. మన భారతదేశ ప్రధానమంత్రి పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ, నేను అభివృద్ధి ఎలా చేయాలనో, ప్రజల్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలనో నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర చూసి నేర్చుకున్నాను అని చెప్పేసి నిండు సభలో చెప్పినటువంటి ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాంటి నాయకత్వంలో మనం అందరం కూడా పనిచేస్తున్నందుకు మనం అందరం కూడా గర్వించాలి, గర్వపడాలి. ఇది మన అదృష్టం, పూర్వజన్మ అదృష్టం కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణలో మరి టీఆర్ఎస్ పార్టీ అయినా, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ అయినా, ఈరోజు పెన్షన్ ఏవి పంచిపెట్టినా కానీ అది ముందు చూపుతోని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న విజన్ 2020 పేరుతోని వచ్చినటువంటి సంపదని ఈరోజు ఖర్చు పెడుతున్నారు. కానీ వీళ్ళు ఏమాత్రం సంపాదించిన పరిస్థితి లేదు. మన గ్రామ గ్రామాల్లో కూడా ఈరోజు IT ఉద్యోగస్తులు ఉండి దేశ విదేశాలలో కూడా ఉద్యోగాలు చేస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు తెలంగాణ మొత్తం ఒక మంచి స్థాయిలో ఉన్నదంటే దానికి ఒక ముందు చూపుతోని చంద్రబాబు నాయుడు గారు కార్యాచరణ చేసింది కాబట్టి ఈరోజు డబ్బులు వస్తున్నాయి. వీళ్ళకి సంసారం చేస్తలేదు, ఉన్న పైసలు మొత్తం ఖరాబ్ చేసేసేసిర్రు. కేసీఆర్ గారు అయితే మొత్తం టోటల్గా దివాళా తెప్పించేసేసేసి ఉన్న వచ్చే సంపదను మొత్తం ఖరాబ్ చేసేసేసి లేని అప్పులు తీసుకొచ్చేసేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం నడవడానికి కూడా కష్టతరమైన పరిస్థితి మరి తీసుకురావడం చాలా దురదృష్టకరం. ఈ రోజు వచ్చిన రేవంత్ రెడ్డి గారు మరి నాకు అప్పులు ముడతలేవు, అప్పులు ముడతలేవు అంటే ఎవరిస్తారు అప్పులు? చేయరాని అప్పులు చేసినప్పుడు ఫస్ట్ సంపాదించేది నేర్చుకోవాలి. సంపాదించేది నేర్చుకొని ప్రజలకు ఖర్చు పెట్టేది నేర్చుకోవాలి. కానీ ఏది సంపాదించకుండా కుర్చీ మీద కూర్చేసేసుకొని పిల్లలకు భవిష్యత్తు అంధకారం చేసేసేసి ఎన్ని రోజులైనా అప్పులు ఇస్తారు? అప్పులు ఇచ్చే పరిస్థితి ఉండదు. మన పిల్లల భవిష్యత్తులు మొత్తం ముందు రోజులలో ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం గ్రామ గ్రామాన మరి ప్రచారం చేసేసేసి మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలన్నా, మన భవిష్యత్తు మంచిగా ఉండాలన్నా, ముందు తరాలు మంచిగా ఉండాలన్నా ఒక విజన్ ఉన్న పార్టీ కావాలి, ముందు చూపున్న పార్టీ కావాలి. గొప్పలకు పోయి ఆర్భాటాలకు పోయి మన ఇల్లు ఎట్లయితే ఖరాబ్ అవుతుందో రాష్ట్రం కూడా ఈరోజు అట్నే ఖరాబ్ అయింది. కాబట్టి ఆ రకంగా మీరు ప్రచారం చేసేసేసి ఇటు టీఆర్ఎస్ పార్టీ కన్నతల్లి లాంటి పార్టీ కేసీఆర్కు, కానీ ఆయన బయటకు పోయి ఎన్ని రకాలుగా మాట్లాడిండు, ఏం చేసిండు, ఏ మాట్లాడితే ఏం చేసిండు జనాలు, ఆయనకి ఇంకా కూడా బుద్ధి రాకుంటే ఇంకేదేదో అంటుండు, ఆయనకు కూడా బుద్ధి చెప్పాలి. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా ఇంకొక ఇప్పటికే వాళ్ళు ఎటు చేతగాని మాటలు మాట్లాడుతున్నారు. ఇంకొక 2 ఏళ్ల వరకు పరిస్థితి మొత్తం చేదారిపోతుంది. ముందు రోజులు మనకే ఉన్నాయి, ఇది మనం అనేది కాదు ప్రజలు అనుకుంటున్నారు. కానీ మనం ఇక్కడ గ్రామ గ్రామాన ఈరోజు గుజ్జల చూస్తే ఒక చిన్న గ్రామం అయినా కానీ ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు ఉన్నారంటే చాలా గొప్ప విషయం. మీరు అందరూ తలుచుకుంటే మళ్ళా ముందు రోజుల్లో తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం వస్తుంది. మీ గ్రామంతో పాటుగా ఏ గ్రామంలో మీ బంధుమిత్రులు ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం చెప్పి ఆ తెలుగుదేశం పార్టీ వైపుకు నడిపించాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు మీ గ్రామంలో అంతా యూనిట్గా ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూర్చొని ఏదైతే కమిటీ రాసిస్తారో ఆ కమిటీని నేను రాష్ట్ర పార్టీకి పంపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతున్నాను.